హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి ఆ, వీడియో తీస్తున్నాను, మీ ముందుకు తీసుకొస్తున్న వీడియో ఈ లాస్ట్ వారి దా- లాస్ట్ దాకా చూడండి, ఎందుకంటే ఇవి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఆ, ప్లాట్లు హైదరాబాద్లో కొనలేని పరిస్థితులు ఉన్నది అని ఈ ఒక వీడియో నిన్న ఆ, కాక మొన్న కూడా పెట్టాను. ఆ, మరీ మరీ ఎందుకు ఈ ప్లాట్ల కోసమే భూముల కోసమే చెప్తా ఉన్నాడు, ఈయనకేదో కమిషన్ల కోసం ఈయన లాభం కోసం చెప్తా ఉన్నారని అనుకోకండి. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నా, ఈ రోజుల్లో హైదరాబాద్లో ప్లాట్లు కొనాలంటే కొనలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రోజుల్లో ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల అవతల ఒక అడవిలాగా అనమాట గచ్చిబౌలి ఏరియా హైదరాబాద్. మరి ఈరోజు చూడండి, ఆరు కోట్లు, రెండు కోట్లు, మూడు కోట్లు అయింది. వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట యాభై గజాలు కొనలేని పరిస్థితిలో కొనే వాళ్ళు ఉన్నారు, కోట్ల రూపాయలు పెట్టి కొనేవాళ్ళు ఉన్నారు, కొంటారు. కానీ గరీబ్ వాళ్ళు ఏడగొంటారు, కొనలేని పరిస్థితి కదా. వాళ్ళకి తిండి క- కరెక్టు లేని పరిస్థితి, ఏదో జాబు చిన్న చిన్న జాబులో వాచ్మెన్ డ్యూటీలో ఏదో చేసుకొని బతుకుతున్నారు. కాబట్టి కొనలేని పరిస్థితి ఉన్న వాళ్ళు ఎంచర్లలో హైదరాబాద్కు కొద్దిగా దూరంగా ఆ, ఉన్నాయి, ఎందుకు లేవు? కొందరు చెట్లు పెంచుతుంటారు, ప్రైవేట్ వాళ్ళు ఎంచర్లు వేస్తూ ఉన్నారు. రెండు లక్షలు మూడు లక్షలకు కూడా ఆ, చెట్లు వేస్తుంటారు, టేకు చెట్లు కానీ రకరకాల చెట్లు వేస్తున్నారు. వాళ్ళే కాపాడతారు భూమిని, వాళ్ళే చూసుకుంటారు, అన్నీ కరెక్ట్ ఉంటాయి, రి- రిజిస్ట్రేషన్ ఉంటాయి, డాక్యుమెంట్లు ఉంటాయి. అవన్నీ మనం చూసుకొని రెండు మూడు లక్షలకు కూడా ఆ, వికారాబాద్ సైడు, మన ఆ, పటాన్చెరు అవతలనో, షాద్నగర్ అవతలనో, యాదగిరిగుట్ట సైడు ఎక్కడెక్కడనో ఉన్నాయి, విజయవాడ సైడు, నాలుగు దిక్కులు మనకి ఎక్కడ నచ్చితే అక్కడ తక్కువలో కూడా దొరికే అవకాశం ఉన్నాయి. ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాల కన్నా మనకు డబల్ త్రిబుల్ అవుతాయి కదా, ముప్పై లక్షలు నలభై లక్షలు కూడా అవుతాయి కదా. ఇవన్నీ గమనించి హైదరాబాద్లో కొనుక్కోమంటే అప్పట్లో "ఏ, ఇదంతా అడవి, అడవిలో ఏ ఏడగొంటాము హైదరాబాద్లో గచ్చిబౌలి ఇదంతా అడవి ఉండే ఒక ముప్పై ముప్పై సంవత్సరాల కింద. ఈ అడవిలో ఎందుకులే మనం ముసలిగైనా కానీ డెవలప్ కాదన్నారు. ఈరోజు ఎంత అయింది? మూడు నాలుగు కోట్లు అయిందా లేదా? ఐదు కోట్లు ఆరు కోట్లు కూడా అయిందా లేదా? కాబట్టి ఊరి బయట అవతల హైదరాబాద్కు కొద్దిగా ముప్పై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరంలో కొంటే కూడా మీకు అనుకోకుండా అనుకోకుండానే మీకు ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంటుంది, మీ పిల్లలకు ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ బాధలు ఏమైనా కష్టాలు వచ్చినాయంటే కూడా అది అమ్ముకుంటే కూడా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఆ, ఏ- కొనుక్కునే వాళ్ళు ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే కూడా నా నంబర్ కూడా నేను మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, triple eight double five double four seven eight four ఈ నంబర్ కాల్ చేయండి. మీకు ఆ, ఒకవేళ ఏ విధంగా కొనాలో ఏందనేది కూడా పరిచయం చేసి మీకు కొనిపిస్తాను. ఎందుకంటే ఆ, ఈ రోజుల్లో ఆ, డబ్బు ఎంత ముఖ్యమో తెలుసు, ఎంత కష్టపడితే డబ్బులు వస్తున్నాయో. డా కాబట్టి భూమి కొనలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు హైదరాబాద్లో. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి, వాళ్ళు కొనుక్కోవాలనుకుంటే మీ ముందు చూపు మీ పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి కొని పెట్టుకోండి. అన్ని డాక్యుమెంట్లు కరెక్ట్ చెక్ చేసుకున్నాకనే కొనుక్కోండి. ఓకే, thank you. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, చూస్తూ ఉండండి. Thank you.